శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number nine zero four three six three seven five one two. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. ధనుస్సు రాశి వారి జాతకులు జాగ్రత్తగా ఆలకించండి. జాతకరీత్యా అస్సలు కలిసి రావడం లేదు. ఈ రాశి జాతకులు ఈ రోజున పొందుకునే ఈ ఫలితాలు కలలు కూడా ఇలా జరుగుతుందని ఊహించక వణికిపోతారు. మీరు నిలువునా వణికిపోతారు. ఇలా జరగడం పక్కా. ఎందుకంటే ఈ రాశి జాతకులకు ఒక వార్త అందుతుందండి. ఈ రోజునే ఇలాగే జరుగుతుంది. ఎందులకు అంటే ఈ యొక్క వార్త ఎప్పటినుంచో వేచి ఉంది. కానీ ఈ రోజున గ్రహస్థితి నీచ స్థితిగా ఉంది. కావున ఈ రోజు బట్ట బయలవుతుంది. ఈ వార్త ఎప్పుడు, ఏ సమయంలో మీరు అందుకోబోతున్నారో తెలుసా? మధ్యాహ్నం మూడు గంటలు దాటాక ధనుసు రాశి వారి జాతకులు ఒక వార్త అండి. మీ యొక్క మనసు అంతా కూడాను ఆందోళన చెందించే వార్త, గజగజ వణికేలాగా చేస్తుంది. ఆ వార్త ఏమిటో తెలుసుకుందాము. అలాగే ఈ రోజున కలిగే శుభ అశుభాలు ఏమిటో కూడా తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉండడం వల్ల ఆర్థిక సమతుల్యత క్షీణించొచ్చు. ఏదైనా వ్యాపార సంబంధిత ప్రణాళికలు అయితే పూర్తి చేయగలుగుతారు. దానిలో చాలా వరకు విజయం సాధిస్తారు. వ్యాపార ప్రణాళికలు రహస్యంగా ఉంచండి. ఎవరైనా దాన్ని దుర్వినియోగం చేయొచ్చు. ఉద్యోగ బదిలీకి సంబంధించిన కార్యకలాపాలు ప్రస్తుతానికి నిలిపివేయబడతాయి. వైవాహిక సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. పిల్లల రాక గురించి శుభవార్త అందుకోవడం వల్ల ఇంట్లో పండుగ వాతావరణం ఉంటుంది. ఈ రాశి వారికి ఈ రోజున మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మానసికంగా సంసిద్ధంగా ఉండండి. శుభ కార్యక్రమం జరుగుతుంది. ఇంట్లో స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఒక ఆహ్లాదకరమైన పర్యటనకు అవకాశం ఉంటుంది. ఆస్తికి సంబంధించిన వ్యవహారాలపై శ్రద్ధ వహించాలి. ఉద్యోగస్తులకు, విద్యార్థులకు ఈ రోజు అనుకూలంగా ఉండొచ్చు. వ్యాపారులు గొప్పగా కృషి చేసి పోటీలను అధిగమిస్తారు. తొందరపాటు నిర్ణయాలు ఇబ్బంది పెట్టొచ్చు. మీ మాటకు విలువ తగ్గకుండా చూసుకోండి. నవగ్రహ ఆరాధనతో శుభ ఫలితాలుంటాయి. ఈ రోజు మీరు మీ పనిలో చాలా చురుగ్గా ఉంటారు. జర్నలిజంతో సంబంధం ఉన్నవారు గౌరవం పొందొచ్చు. మీ సహోద్యోగుల నుంచి సరైన మద్దతు లభిస్తుంది. ఇది మీకు మానసిక ప్రశాంతత ఇస్తుంది.
ప్రేమ సంబంధాల గౌరవాన్ని కాపాడుకోండి. షాపింగ్ కోసం బయటకు సరదాగా సమయాన్ని గడపొచ్చు. కోపంగా ఉన్న స్నేహితులను ఈ రోజున విజయవంతంగా ఒప్పిస్తారు. సంతోషకరమైన వార్తలు కూడా కొన్ని ఉన్నాయండి. పురోగతి మార్గంలో ముందుకు సాగడానికి అనుకూల రోజవుతుంది. చాలా కాలం తర్వాత పాత స్నేహితులను కలవడం మీకు సంతోషంగా ఉంటుంది. మీ పనుల్లో కొంచెం అసంపూర్తి ఉండవచ్చు. ఇది ఉద్రిక్తతలను పెంచుతుంది. మరియు మీ బిడ్డకు కొత్త ఉద్యోగం వచ్చి ఎక్కడికైనా వెళ్లొచ్చు. కుటుంబ సభ్యుని వివాహం నిర్ధారించబడినందున వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ పనికి సంబంధించి మీ తండ్రి గారు మీకు కొన్ని సలహాలు ఇస్తారు. ఈ రోజు అదృష్టం పూర్తిగా వెంట ఉంటుంది. చుట్టూ ఉన్న పరిస్థితుల్లో కొన్ని మార్పులు అనుభవిస్తారు. ప్రేమ జీవితంలో ఉత్తేజకరమైన కొత్త దశ ప్రారంభం కానుంది. ఈ సాయంత్రం వైవాహిక జీవితంలో కాస్త ఎక్కువ ఆనందం ఉంటుంది. పేదలకు ఈ రోజున ఏదేని స్తోమతకు తగ్గట్లు దానం చేయండి, మంచి జరుగుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఆస్తి అమ్మకం నుంచి మంచి లాభం వస్తుంది. యవ్వనోపాధికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళిక తప్పక రూపొందించండి. ఎప్పుడు కూడా సమయాన్ని మనము అశ్రద్ధ వహించకూడదు. కరిగిపోయిన సమయం తిరిగి రాదు. అనుకున్న పనులు అమలు చేయడంలో కాస్త సీరియస్నెస్ ఉండాలి. వ్యాపారం పట్ల మరింత ఆలోచన అవసరము. సృజనాత్మకంగా ఉండాల్సిన ఉద్యోగం ఉన్నవారు ఉద్యోగ రంగంలో మీరు నేర్పుతో ఉండండి. కొన్ని శుభవార్తలు వింటారు. వృద్ధాప్యంలో ఉన్నవారు ఆరోగ్యం పట్ల జాగ్రత్త. ప్రయాణం సమయంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. కావున అప్రమత్తతే మార్గము. ఈ రాశివారు సంప్రదింపులతో ఈ రోజున తీరిక ఉండదు. అందరితో చక్కగా మాట్లాడతారు. అందరి సమస్యలను ఆలకించి మీ వంతు సలహా సూచనలు ఇస్తారు. కానీ ధనం విషయంలో అప్రమత్తత అవసరము. అవిశ్రాంతిగా ఈ రోజున పనుల్లో మునిగిపోతారు. కానీ ఆటంకాలు కూడా పనులు ప్రారంభంలో ఉంటాయి. ప్రారంభంలో కాస్త గుండె ధైర్యంతో ఉండండి. కలిసి వచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు. సకాలంలో వాయిదాలు చెల్లించాలి ఈ రాశి జాతకులు. అదేవిధంగా కొన్ని ఆలోచనలతో సతమతమవుతారు. ఆత్మీయులతో సంభాషిస్తారు. ఒక సమాచారం మీకు ఉపశమనమిస్తుంది. ఈ రోజు శుభవార్త విని మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటారు. శుభ కార్యక్రమ ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. బంధుమిత్రులతో సరదాగా ఉంటారు. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలితం ఉంటుంది. ధన చింత ఉండదు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుకుంటారు. అన్ని విధాలా సుఖాన్ని పొందుకుంటారు. కానీ ఈ రాశి జాతకులు మధ్యాహ్నం మూడు గంటలు దాటాక ఒక అశుభ వార్త అయితే మీ చెవిన పడబోతుంది. చెయ్యని తప్పుకు పడిన నింద మిమ్మల్ని కుదిపేస్తుంది.
ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా మీ వల్ల నష్టం కలిగిందంటూ కొంతమంది మీకు ఫోన్ చేయడం కానీ, మీకు నేరుగా వచ్చి మీ మీద తిట్ల పురాణం లంకించుకోవడం కానీ చేస్తారు. లేదా మాటలతో మీ మీద దాడి చేస్తారు. చెయ్యని తప్పుకు ఈ రోజున నిందను పడాల్సి వస్తుంది. అది చిన్న నింద అయినా పెద్ద నింద అయినా మానసిక సంఘర్షణ ఎదుర్కొంటారు. కోపాన్ని, నిరాశను మీరు కూడగట్టుకునే ప్రయత్నం చెయ్యొద్దు. మీకు ఉన్న సమస్యను తొలగించుకోవడానికి కుటుంబ సభ్యుల మద్దతు తప్పకుండా తీసుకోండి. మీ మీద పడిన నింద కావచ్చు, చెయ్యని తప్పుకు మీరు బాధ్యత వహించాలి అంటూ పై అధికారుల నుంచి మీ మీద బలవంతపు ఆరోపణ పడ్డం కావచ్చు. ఇలా ఏదో ఒకటి ధనపరమైన నష్టం కావచ్చు, ధనానికి సంబంధించి మీరు పెట్టిన షూరిటీ సంతకాల వల్ల మీకు కలుగుతున్న ఆపద కావచ్చు. ఆన్లైన్ బెట్టింగ్ విషయంలో ఈ రోజు జాగ్రత్త, లోన్ యాప్స్ విషయంలో జాగ్రత్త. అప్పు ఇవ్వడము, అప్పు తీసుకోవడము. కొంతమంది ఏం చేస్తారంటే చేతికి మట్టి అంటకూడదు అని చెప్పి డబ్బు లావాదేవీలను మూడవ చేతికి మారుస్తూ ఉంటారు. ఇలా అస్సలు చెయ్యొద్దు. ఇది మధ్యవర్తిత్వం. డబ్బుతో చేసిన ఏ పని అయినా ఈ రోజున అస్సలు కలిసిరాదు. నిత్యం శివారాధన చెయ్యండి. అలాగే ఈ రోజు నుండి మొదలుకొని నిత్యము కూడా లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముంగిట ఆవు నేతి దీపాన్ని వెలిగించండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పాలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి మీరు నిత్యము కూడాను నైవేద్యంగా ఇవ్వండి. ఇలా చేస్తే మీకు రాబోతున్న కష్టం నుండి తప్పక బయటపడతారు. స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి ఏదేని దానం చేయండి. నిత్యం లేదా మీరు వారంలో ఒక్కసారి అయినా దగ్గరలోని గోశాలకు వెళ్లి గోమాతను పూజించండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.